Hi, hello, నమస్తే, welcome to Y R T V. నేను రంజిత్. తెలంగాణ ఉద్యమకారులందరికీ కూడా ఉద్యమ వందనాలు. జై తెలంగాణ. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్కరికి కూడా చెప్పేది ఒకటే, ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ఏర్పడిన ప్రభుత్వానికి సంబంధించి తీసుకుంటున్న నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో ప్రజలకు పూర్తి స్థాయిలో విరుద్ధంగా ఉన్నాయి. రాష్ట్ర ప్రజలందరికీ కూడా ప్రభుత్వం తీసుకునే ప్రతి అంశం కూడా ఏ విధంగా ఉందో మనం చూస్తూనే ఉన్నాం. సో తెలంగాణ యావత్ ప్రజలందరికీ కూడా ఒకటే చెప్తున్నాను, YRTV Telugu news ఛానల్కి సంబంధించి పూర్తిగా కూడా మీరు ప్రతి ఒక్కరు కూడా సహకారం అందించండి. ఎందుకంటే రాష్ట్రానికి సంబంధించి జరుగుతున్న పరిస్థితులన్నింటినీ కూడా మీ ముందుంచే ప్రయత్నం అయితే ఎప్పటికప్పుడు చేస్తున్నాం. ఎందుకంటే రాష్ట్రంలో పూర్తిగా కూడా ఏ విధంగా ఉన్నాయి, దాని పరిస్థితులు సంబంధించి ఎట్లున్నాయో కూడా మనం చూసే ప్రయత్నం అయితే చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా నేను చెప్పేది ఒకటే, ఈ రాష్ట్రంలో జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా మీ ముందుంచే ప్రయత్నం అయితే నేను చేస్తున్నా. కాబట్టి దీనికి సహాయం తోడ్పాటు అనేది చాలా అవసరం. ఇప్పటికే చాలా వరకు కూడా చాలా మందికి తెలుసు రాష్ట్ర వ్యాప్తంగా YRTV news ఛానల్కి సంబంధించి ఏ విధంగా మేము పనిచేస్తున్నాం, దాంతోపాటు ఆ YRTV Telugu news ఛానల్కి సంబంధించి ఏ విధంగా పూర్తిగా కూడా యావత్తు తెలంగాణ ప్రజలందరికీ కూడా న్యూస్ అందించే ప్రయత్నం చేస్తున్నానో కూడా మీరందరూ కూడా చూస్తూనే ఉన్నారు. సో మొత్తానికి YRTV Telugu news ఛానల్కి సంబంధించి అనేక రకాలుగా కూడా ఎలాంటి అంశాలను తీసుకొస్తున్నాం, ఏం కథ అనేది కూడా మీరు చూస్తూనే ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఏం జరుగుతుంది ఈ రాష్ట్రంలో, ఏం కథ అనేది కూడా మనం చూస్తూనే ఉన్నాం. సో పూర్తిగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆ ప్రజలు ఏ విధంగా ఎట్లుంటున్నారు అనేది కూడా మనం చూస్తూనే ఉన్నాం. సో తెలంగాణ వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్కరికి కూడా చెప్పేది ఒకటే, రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న అంశాలన్నింటినీ కూడా ఇగో ఇక్కడ మీకు కనబడుతున్నది కదా YRTV Telugu news ఛానల్కి సంబంధించి. సో ఇక్కడ కనబడుతున్న బ్యాంక్ అకౌంట్కి కానీ గూగుల్ పేకి కానీ పూర్తి స్థాయిలో కూడా మీరు సహకారం అందించాల్సిందే. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితులకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న కొన్ని అంశాలను కూడా చూస్తే మనకు చాలా విచిత్రంగా ఉన్న పరిస్థితి కనబడుతుంది. సో ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఏమేం జరుగుతున్నది, ఎట్లెట్లున్నది అనే అంశాలను కూడా మీ ముందుంచే ప్రయత్నం అయితే చేస్తున్నాను. సో చివరిగా తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒక్కసారి ఆలోచించండి. ఇప్పటికీ కూడా అనేక రకాలుగా కూడా అనేక రకాలుగా కూడా ఇబ్బందులు ఎట్లున్నాయి, ఏం కథ అనేది కూడా మనం చూస్తున్నాం. సో చాలా రకాలుగా కూడా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి రంజిత్ ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నావు, ఎందుకు ఈ విధంగా మమ్మల్ని అడుగుతున్నావు అంటే మీరైతే సహకారం అయితే అందిస్తారని ఆశిస్తున్నా. పూర్తిగా కూడా రాష్ట్ర ప్రజలందరికీ కూడా నిజాలు చెప్పే ప్రయత్నం అయితే నేను చేస్తా. వాస్తవ జర్నలిజం, జర్నలిజం వ్యాపారమా, జర్నలిజానికి సంబంధించి ప్రజలకు నిజాలు చెప్పే ప్రయత్నం చేస్తుందా, జర్నలిజంలో ఏం జరుగుతుంది అన్ని విషయాలను కూడా మీ ముందుంచే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక దానికి తోడు నిన్న మనం కొన్ని వీడియోలు కూడా చేసిన పరిస్థితి కనబడుతుంది, మీ అందరూ కూడా చూసే ఉంటారు. ఇక్కడ మీరు చాలా వరకు కూడా రాష్ట్ర రాజకీయాలలో ఇప్పటి వరకు కూడా దాదాపుగా వంద రోజుల పరిపాలన పూర్తవుతుంది. కనీసం ఇదే తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ సంబంధించి స్కూళ్ళకు సంబంధించి గతంలో ఏది జరిగినా కూడా గగ్గోలు పెట్టినా ఇదే అంశానికి సంబంధించి కూడా మీరు చూసిర్రు. ఒకసారి ఇక్కడ ఇక్కడ ప్రజ ఇక్కడ విద్యార్థులకు సంబంధించి ఎంత దారుణంగా ఉన్నది అంటే ఎటు చూసినా కూడా ఇగో ఇక్కడ కనబడుతుంది కదా బువ్వ, ఇగో చూడుర్రి. అయ్యో పిల్లలు తినలేక పిల్లలు తినలేక పూర్తి స్థాయిలో కూడా అది ఇట్లా ఇసిరి కొడితే మళ్ళీ పైకి వచ్చేటట్టుగా గట్టిగా ఉంటుంది, అన్నం మేము తినలేమంటూ పడేస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. దానికి సంబంధించి విద్యార్థులు ఏమంటున్నారు, ఏం కథ అనేది కూడా నేను నిన్న చెప్పే ప్రయత్నం అయితే చేసిన. సో తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ చెప్తా ఉన్నా, YRTV news ఛానల్కి సంబంధించి పూర్తి స్థాయిలో మీ సహకారం అయితే అందించండి పూర్తిగా కూడా. దాంతోపాటు అనేక రకాలుగా ప్రయత్నాలు అయితే చేస్తా ఉన్నా, మీ సహకారం కూడా కావాలి. దాంతోపాటు ఎవరైనా సహకారం చేయాలనుకుంటున్నా కూడా double nine zero eight five seven two triple six అనే నెంబర్కి కూడా సంప్రదించండి. రైట్, ఈ రోజు వార్తల్లోకి వెళ్ళే ప్రయత్నం అయితే నేను చేస్తా. ఒకసారి ఇక్కడ చూసిర్రా, తెలంగాణ భవన్లో ఆదివారం జరిగిన ఉమ్మడి కరీంనగర్ జిల్లా బీఆర్ఎస్ ముఖ్య నేతల సమావేశంలో మాట్లాడుతున్న అధినేత కేసీఆర్. చిత్రంలో పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మాజీ ఎమ్మెల్యేలు రసమయి బాలకిషన్, సుంకె రవికుమార్ అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేస్తుంది. ఇక్కడ చాలా మంది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన శ్రేణులు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితులు కనబడుతున్నాయి, ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది, అసహనంతో కనబడుతున్నది. కానీ ఇప్పుడు జరుగుతున్న కొన్ని పరిణామాలను చూసి ఆందోళన పడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు జరుగుతున్న వలసలకు ఆ పార్టీ నుంచి ఈ పార్టీకి, ఈ పార్టీ నుంచి ఆ పార్టీకి వెళ్తున్న అంశాలను చూసి భయపడాల్సిన అవసరం లేదు. పద్నాలుగేళ్ల పాటు ఈ తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటం చేసింది మీరు మాత్రమే. దానితో పాటుగా ఇప్పుడు మళ్ళీ పది సంవత్సరాల పరిపాలనలో మీకు మంచి జరిగిందా, చెడు జరిగిందా, లేకపోతే మీకు లాభం జరిగిందా, ఏం జరిగింది అనేది నేను పక్కన పెడుతున్నాను. కానీ ఒక అంశాన్ని మాత్రం తెర మీదకి తీసుకొస్తున్నాను. ఏంటి అంటే ఇక్కడ జరుగుతున్న ప్రతి ఒక్కటి కూడా, అంటే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి అధినేత సైలెంట్గా ఉన్నారు, కార్యకర్తలకు సంబంధించి ఏం జరగబోతుంది, పార్టీ నాయకులకు సంబంధించి ఎలా ఉండబోతుంది అనేది కూడా మీరందరూ కూడా ఆలోచిస్తున్నారు. అది వాస్తవమే. కానీ భవిష్యత్తులో బీఆర్ఎస్ పార్టీకి బంగారు భవిష్యత్తే ఉంటుంది. మీరు ఇప్పుడు ఆందోళన పడి క్షణికావేశంలో నిర్ణయాలు తీసుకుని దాని తర్వాత ఏదో జరుగుతుందని సోషల్ మీడియాలో కాదు, మీరు తెలంగాణ ప్రజల పక్షాన పోరాటం చేయాల్సిందే, తెలంగాణ ప్రాంత బిడ్డల పక్షాన పోరాటం చేయాల్సిందే. ఆ బాధ్యత ఈ రాష్ట్రానికి సంబంధించిన ప్రజలందరూ కూడా మీపై పెట్టారు. కానీ ఆ బాధ్యతను పూర్తి స్థాయిలో విస్మరించకుండా పూర్తిగా పనిచేయాల్సిన బాధ్యత కూడా మీపై ఉంటుంది. రైట్, ఇక్కడ మీకు కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు సంబంధించి ఎక్కడైనా అసహనం కనబడుతుందా? ఎక్కడైనా బాధ కనబడుతుందా? ఎక్కడైనా ఏదైనా కనబడుతుందా? ఎంత చమత్కారంతో ఎంత నవ్విస్తూ పూర్తి స్థాయిలో కార్యకర్తలందరికీ భరోసా ఇస్తున్నాడు. కాబట్టి ఒకసారి ఆలోచించండి. అధికారం పోయింది కదా అని ఆందోళన పడాల్సిన అవసరం లేదు, అధికారం వచ్చింది కదా అని సంతోషపడాల్సిన అవసరం లేదు. ఎప్పుడు తెలంగాణ ప్రజల పక్షాన నిలబడతారో అప్పుడే నిజమైన ఆనందం, నిజమైన ఆందోళన కూడా ఉంటున్న పరిస్థితి అయితే ఏర్పడుతుంది. కాబట్టి ఖచ్చితంగా చూడండి. రైట్, ఇక కరీంనగర్లో కథనబేరి, పార్లమెంట్ సమరానికి బీఆర్ఎస్ రెడీ, పన్నెండున భారీ బహిరంగ సభ, ఎస్ఆర్ఆర్ గ్రౌండ్ నుంచే ప్రచారానికి శ్రీకారం. ఇక బస్సు యాత్ర, నియోజకవర్గాలలో రోడ్ షోలు, బీఆర్ఎస్ కు బలం ఇవ్వమంటే తెలంగాణ, ఇగో చూడు, ఇవ్వమనడం అంటే బీఆర్ఎస్ కు బలం ఇవ్వమనడం అంటే తెలంగాణకే బలం. లోక్సభ ఎన్నికలలో బీఆర్ఎస్ బీజేపీ మధ్య పోటీ, హామీల అమలు కాంగ్రెస్ కు తలకు మించిన భారం. ప్రభుత్వం మారిన నెలకే కరెంటు నీళ్లకు కటకట, మేడిగడ్డ బ్యారేజ్ను మంచిగా చేసి వాడుకోలేరా? బీజేపీకి మతపిచ్చి ఆ పార్టీ ప్రజలకు చేసిందేంది? ఉమ్మడి కరీంనగర్ జిల్లా నేతలతో భేటీలో కేసీఆర్ అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. సో మొత్తానికి కొత్త ప్రభుత్వం కొలువు తీరింది. వంద రోజులు కాకముందుకే కరెంటు నీళ్లు కటకటలు మొదలయ్యాయి. సాగునీరు అందక చాలా ప్రాంతాలలో ఎండిపోతున్న పొలాలు దర్శనమిచ్చాయి. పంటలను పశువులకు వదిలేస్తున్నారు. సాగునీళ్లు వదలక భూగర్భ జలాలు కూడా రీఛార్జ్ కాలేదు. బోర్లు కూడా వట్టిపోతున్నాయి. రైతు బంధు ఇంకా పడలేదు. అధికారం వచ్చిన వెంటనే చేస్తామన్న రుణమాఫీ ఇంకా చేయలేదు. ప్రజలంటే ప్రభుత్వానికి పట్టింపు లేదు. కాంగ్రెస్ సర్కారులో ఇలాగే ఉంటుంది. రాష్ట్ర ప్రజలు పుల పునరాలోచనలో పడ్డారు అంటూ కూడా బీఆర్ఎస్ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు చెప్పారు. ఎందుకు చెప్పిండండి? ఏం అవసరం ఉన్నదని చెప్పిండు అంటే, తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒకసారి మీరు ఆలోచించండి. ఇప్పుడు జరుగుతున్న కొన్ని విషయాలన్నింటినీ కూడా ఏమేం జరుగుతున్నది, ఎట్లెట్లున్నది అన్న చాలామంది అడిగిర్రు. అన్నా నువ్వు అట్లెట్లా ప్రశ్నిస్తావు అన్నా, వంద రోజులు కాలే అన్నా, నీకు సంబంధించి పూర్తి స్థాయిలో నువ్వు ఒక్కడివే ఉన్నావా, జర్నలిస్టులు చాలామంది ఉన్నారు కదా అని చెప్పారు కదా. సరే, ఒక్కటే క్వశ్చన్, సమాధానం ఎవరైనా చెప్పాలి, నాకు సంబంధం లేదు. ఎందుకు అంటే వాస్తవం ఇది ఒక్కదానికి సమాధానం చెప్పు. ఈయన ఎవరో తెలుసు కదా, తెలియదా? గుర్తుపెట్టుకోరి మళ్ళొక్కసారి. మళ్ళీ మళ్ళీ ఆరు బోర్ల రామ్రెడ్డి, ముషంపల్లి రైతుకు కన్నీటి కష్టాలు, తోటను కాపాడుకునేందుకు మరో భగీరథ యత్నం. సమైక్య పాలనలో సాగునీటికి గోసపడ్డ ప్రతీక రామ్రెడ్డి దుర్భిక్ష పరిస్థితులకు ఎదురొడ్డిన సాహసిగా గుర్తింపు. వంద బోర్లు వేసి బోర్ల రామ్రెడ్డిగా మారిన రైతు ఎనిమిదేళ్లు సాఫీగా సాగు. ఇప్పుడు మళ్ళీ మొదటికి. నీళ్లు లేక బత్తాయి తోట ఎండు ఎండుతుండడంతో రంది. లక్షన్నర ఖర్చుతో ఆరు బోర్లు, ఆరు లక్షల తో పైప్ లైన్లు ముషంపల్లి ఎర్రబెల్లిలో ఇలాంటి రైతులు ఎందరో అంటూ కూడా చూసిన పరిస్థితి కనబడుతుంది. ఇక చూడుర్రయ్య తెలంగాణ బిడ్డలారా, వైఆర్టీవీ న్యూస్ ఛానల్ ఎందుకు ప్రశ్నిస్తుంది, నా మీద అక్రమ కేసులు ఎందుకైతున్నాయి, నాను నానా రకాలుగా ఎందుకు ఇబ్బందులు పెడుతున్నారు అంటే గిందుకే, ఈ విషయాన్ని ప్రశ్నించినందుకే ఇక్కడ వంద బోర్ల రామరెడ్డి మళ్ళొక్కసారి దర్శనం ఇచ్చిండు. ఇక చూడుర్రి, సాగునీరు అందక ముషంపల్లి గోస అంతా ఇంత కాదు, కండ్ల మీదే బత్తాయి తోటలు ఎండుతుంటే రైతులు దిక్కుతోచక చూస్తున్నారు. నీటిని తోడుకునేందుకు అప్పులు చేసి మరీ బోర్లు వేస్తున్నారు. బైరెడ్డి రామరెడ్డి ఒక్కడే కాదు, చాలా మంది రైతులు కూడా ఇదే పరిస్థితి. ఎవరిని కదిలించినా కన్నీటి వెదలే. బత్తాయి తోటలను కాపాడుకునేందుకు నెల రోజులలో ఐదు వందలకు పైగా బోర్లు వేసినట్లుగా గ్రామస్తులు చెప్తున్నారు. ఒక్కో బోరు సగటున నలభై వేల ఖర్చు లెక్కేసిన మొత్తం రైతుల నెల రోజులలో రెండు కోట్ల ఖర్చు చేశారు. వీటిలో యాభై బోర్లనే కొద్దిగా నీళ్లు పడ్డాయి. రెండు దశాబ్దాల నాటి కరువు మళ్ళీ చూస్తున్నామంటూ కూడా చెప్పింది. సమైక్య పాలనలో దుర్భిక్షాన్ని ఎదుర్కొనేందుకు ఎవరూ చేయని సాహసం చేశారు బైరెడ్డి రామరెడ్డి. ఏకంగా వంద బోర్లేసి బోర్ల రామరెడ్డిగా స్థిరపడ్డారు. ఎనిమిదేళ్లు సాఫీగా సాగిన సాగు మళ్ళీ ఇప్పుడు కరువు పాలైంది. కళ్ళ ముందే పంట ఎండిపోతుంది. కథ మొదటికొచ్చింది. రాజుకు మౌనభంగం కావడంతో బేతాళుడు మళ్ళీ చెట్టెక్కాడు. పట్టు వదలని విక్రమార్కుల పంటను కాపాడుకునేందుకు రామరెడ్డి తిరిగి బోర్లు వేయడం మొదలుపెట్టారు. ఇప్పటికే పదమూడు బోర్లు వేస్తున్నాం. ఊళ్ళో ఆరెకరాల బత్తాయి తోట ఉన్నది. నీళ్లు లేక పంటంతా ఆగమవుతున్నది. నెల రోజులలో పదమూడు బోర్లు వేసిన దాదాపు మూడు లక్షల వరకు ఖర్చయింది. ఒక్కో బోరు నూట ఎనభై నుంచి రెండు వందల ముప్పై ఫీట్ల వరకు వేసినాం. ఒక్క బోరు మాత్రమే ఇంచు నీళ్లు పోస్తున్నది. ప్రభుత్వం సాగర్ ఎడమ కాలువకు నీళ్ళిచ్చే ఉంటే భూగర్భ జలాలు పెరిగి తోటలు ఎండిపోయేవి, ఎండిపోకుండా ఉండేవి అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. ఇక చెప్పుర్రి ఇక చెప్పుర్రి తెలంగాణ ప్రజలారా, కరువుతో కటకటలాడుతుంది నా తెలంగాణ. ఎటువైపు చూసినా ఎక్కడ చూసినా పచ్చని మాగానుల్లా పచ్చని పంట పొలాల్లా ఉండాల్సిన ఈ తెలంగాణలో ఎండుతూ నెర్రలు వారుతూ ఏమి చేయాలో దిక్కుతోచక రైతన్న కన్నీటితోని ఆవేదనతోని ఉన్న పరిస్థితులు కనిపిస్తలేవా మీకు ఇక్కడ? ఒక్కసారి మీరు ఆలోచించండి తెలంగాణ బిడ్డలారా. బోర్ల రామరెడ్డి సమైక్య పాలనలో వంద బోర్లేసి బోర్ల రామరెడ్డిగా గుర్తింపు తెచ్చింది. అదేమన్నా బిరుదు అనుకుంటున్నారా మీరు? కష్టకాలంలో నీళ్లు రాకపోతే లక్షల రూపాయలు అప్పు చేసి వంద బోర్లేసిన సుక్క నీళ్లు వల్లే ఇప్పుడు మళ్ళా బోర్లేస్తున్నాడు. అంటే గత ప్రభుత్వం గతంలో ఏవైతే పరిస్థితులు ఎదుర్కొన్నాడో మళ్ళీ అలాంటి పరిస్థితులే వచ్చినాయి. ఇక చెప్పురు తెలంగాణ బిడ్డలారా, ప్రశ్నిస్తున్నావు ప్రశ్నిస్తున్నావు అంటే ఎందుకు ప్రశ్నించారండి? ఇగో ఇక చూడురి, మళ్ళీ ఆరు బోర్లు వేసిండు రామరెడ్డి. ఇక ఈయన చరిత్ర ఏం చేస్తారు చెప్పురి. నెల రోజులలో ఐదు వందల బోర్లు పడ్డాయి ఇప్పుడు తెలంగాణలో. ఎంత దారుణమండి ఇది, ఎంత దారుణమండి తెలంగాణ ప్రజలారా. గత ప్రభుత్వానికి సంబంధించి రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఉన్నప్పుడు ఎక్కడైనా ఇలాంటి పరిస్థితి మీకు కనబడ్డదా? బోర్ల గురించి ఏమన్నా చూసిల్లా? నీళ్ల గురించి ఏమన్నా చూసిల్లా? అలాంటి పరిస్థితి లేదు కదా. ఇప్పుడు మళ్ళీ అలాంటి పరిస్థితి వచ్చింది కదా. ఇప్పుడు ఏం చేద్దాం మరి? మార్పు కోరుకుందాం. అసలు సిసలైన మార్పు ఇప్పుడు కావాలి. మరో పోరాటం ఇప్పుడు కావాలి. వచ్చిన తెలంగాణలో ఈ మార్పు మార్పు పేరుతో వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తున్నదో ఇప్పుడు ఆలోచించండి. ఇక రామరెడ్డి లాంటి వాళ్ళ పరిస్థితి చాలా దయనీయంగా ఉన్న పరిస్థితి. అరే ఎక్కడికో ఎందుకయ్యా నా తండ్రి బావి పూటిక తీత పనులు మొదలుపెట్టిండు, నీళ్లు లేక ఎనిమిదేళ్లలో ఎప్పుడూ అలాంటి పరిస్థితి లేదు. ఇప్పుడు బూటిక మొత్తం మట్టి తీసే పనులు పెట్టిండు, నీళ్లు లేవు. నిజానికి వాస్తవానికి రియాలిటీ అదే. నేను ప్రశ్నిస్తే మాత్రమే కోపం వస్తుంది కానీ రియాలిటీ అదే.
ఇగో ఇసుక కదడం వల్లే అంతర్గత ప్రవాహంతోనే మేడిగడ్డలో పిల్లర్ల కుంగుబాటు, నీటి ప్రవాహ ఉధృతి వల్లే కొట్టుకుపోయిన ఇసుక రెండు చోట్ల గ్యాప్, ఫలితంగా కుంగిన పిల్లర్లు. ఈఆర్టీ టెస్ట్లో నిర్ధారణ, ఆ సంస్థ ప్రాథమిక నిర్ధారణ అంటూ కూడా చూడొచ్చు. మొత్తానికి ఫౌండేషన్ పూర్తి స్థాయిలో పరీక్షించాల్సిందే, ప్రభుత్వానికి నివేదించేందుకు ఏజెన్సీ ససేమిరా. కాళేశ్వరంపై ఫైవ్ మెన్ కమిటీ అంటూ కూడా చూడొచ్చు. నిపుణుల కమిటీని నియమించిన ఎన్డీసీ ఏ అంటూ కూడా చూడొచ్చు. చంద్రశేఖర్ అయ్యర్ సారథ్యంలో ఏర్పాటు, ఆరున బ్యారేజ్ పరిశీలన, నాలుగు నెలల్లో పూర్తి అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. ఈ బ్యారేజ్ వెనక ఏం జరుగుతుందంటే ఇగో గిడెక్కడో ఉండే, ఇగో చూడరు ఒక్కసారి మీకు కనబడుతుందా? మేడిగడ్డ కూలాలే, మేడిగడ్డపై రాష్ట్ర సర్కార్ పగబట్టినట్టుగా కనిపిస్తుంది. రెండు వారాలుగా నదీ ప్రవాహం దెబ్బతిన్న ఇరవై పిల్లల నుంచే దిగువకు వెళ్తుంది. అంతకుముందు వేరే వైపు నుంచి వెళ్లిన ప్రవాహం ప్రస్తుతం దెబ్బతిన్న ఏంది పియర్ మీదిగానే వెళ్తుంది. దెబ్బతిన్న ఇరవయో పిల్లర్ దిగువన భాగానికి నీరు చేరి ఏడో బ్లాక్ మరింత దెబ్బతినే ప్రమాదం ఉంది. ప్రవాహంతో అడుగ ఏంది అడుగు భాగాన దెబ్బతింటే పిల్లర్ కూలిపోయే ప్రమాదం కూడా ఉంది. అయినా కూడా నీటిని అటువైపు నుంచి పంపడంపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఏం లేదు, ఇగో చూడుర్రి, కావాలని తాత్కాలికంగా అక్కడ ఏదో మరమ్మతులు చేసినట్టుగా మధ్యలో వదిలేసిళ్ళు. ఇంకోటి, ఇది ఆల్రెడీ కుంగుబాటు అయిన పిల్లరు, కావాలని పిల్లర్ కింద నీళ్లు పంపిస్తే మరి కూలకపోతే ఏం చేస్తాయా? కూలకపోతే ఏం చేస్తాయి? ఏ నేను కూలనంటే అవేమన్నా పిల్లర్కి ప్రాజెక్టుకే కనుక మాటలు ఉంటే ఎన్ని ఎన్ని బూతులు తిట్టో నాకు తెలిసి. ఈ ఈ ప్రాజెక్టుగా ఆ పిల్లర్లకే నోరు ఉండి ఉంటే ఎన్ని బూతులు తిట్టో. అరే దాన్ని కాపాడుకోవాల్సిందే పోయి ఇంత దారుణంగా వ్యవహరిస్తే దేనికి సంకేతం తెలంగాణ బిడ్డలరా? ఒకసారి మీరే ఆలోచించండి. ప్రాజెక్టుకు మరమ్మతులు చేసి దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనపై ఉంది. ఇక తెలంగాణ ప్రాంతంగా వ్యాప్తంగా ఉండే బిడ్డలందరూ కూడా మీరే ఆలోచించుకొని, నేను చెప్తున్నా కదా ఈ పిల్లలకు సంబంధించి ఏం జరుగుతున్నది ఏం కథ అనేది చూడుర్రి. ఇక చూడుర్రి, రాష్ట్రం ఎండాలే. కొన్ని రాజకీయ కారణాలు, ఎన్నికలలో కొన్ని ఓట్ల కోసం చేస్తున్న కుటిల ప్రయత్నాలు రాష్ట్ర ప్రజల రైతులు రైతుల బతుకులను ఆగమాగం చేసేలా కనిపిస్తున్నాయి. మేడిగడ్డ లోపాలపై అధ్యయనం జరపాలని, కారణాలు తేట తేల్చి వెంటనే రిపేర్లు మొదలు పెట్టాలని కాంగ్రెస్ సర్కార్ గద్దెనెక్కిన నాటి నుంచి డిమాండ్లు వస్తున్నాయి. కానీ దీనిపై సర్కార్ స్పందించిన తీరు నత్తనడకన మాదిరిగానే ఉంది. రెండు సార్లు మేడిగడ్డ వెళ్లి రాజకీయం చేసిన చేయడం మీద పెట్టిన శ్రద్ధ దాన్ని రిపేర్ చేయడం మీద, రైతులకు నీళ్లు ఇవ్వడం మీద పెట్టలేదనే విమర్శలు కూడా వస్తున్నాయి. అయినా సరే సర్కారు రాజకీయాలే మాట్లాడుతుంది తప్ప రాబోయే ముప్పును తప్పించే ఆలోచన చేయడం లేదు. ఇదంతా చూస్తుంటే దురుద్దేశపూర్వకంగానే ఇలా చేస్తున్నారన్న అనుమానాలు కూడా వ్యక్తమవుతున్న పరిస్థితి కనబడుతుంది.
మోడీ రేవంత్ సర్కారు ఉద్దేశం ఇదేనా? అందుకే మేడిగడ్డ అధ్యాయం ఆలస్యమా? అధ్యాయానికి ఎన్డీఎస్ఏ నిపుణుల కమిటీ రిపోర్ట్ ఇచ్చేందుకు నాలుగు నెలల సమయం. అప్పటిదాకా మేడిగడ్డ రిపేర్లకు నో ఛాన్స్. యాసంగి చివరి తడికి నీళ్లు కష్టమే. వానలు లేట్ అయితే సాగు తాగునీటి తిప్పలే. ఎత్తిపోసుకునే అవకాశం ఉన్న నీళ్లను దిగువకు వదిలేస్తున్న కాంగ్రెస్ సర్కార్కి ఇప్పటికే రాష్ట్రంలో తాగు నీటి కటకట అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. ఇక చెప్పుర్రి ఇక చెప్పుర్రి తెలంగాణ బిడ్డలారా, ఏం లేదు, మన మన బతుకులను ఆగం చేసేదానికే సిద్ధమైపోయారు. ఇక ఏం ఉండదు ఇలా. మీరు ఎంత ఆలోచించినా ఏం ఆలోచించినా వీళ్ళు ప్రాజెక్టుకు సంబంధించి లేట్గా రిపోర్ట్ ఇస్తారు. అప్పట్లోగా మహా అంటే ఇప్పుడు ఏంది మార్చు ఏప్రిల్ మే రెండు నెలలు మనం ఓపిక పడతాం. తర్వాత వానలు వస్తాయి, ప్రవాహం ఎక్కువ వస్తుంది, ఏదో ఒక పిల్లర్ రాకుతుంది, కూలిపోతుంది. ఇగో కేసీఆర్ చేసిన అవినీతి అని స్టార్ట్ చేస్తారు. నేను చెప్తున్నా కదా, కేసీఆర్ చేసిన అవినీతి లక్షల కోట్ల స్కామ్ అయినాయని ఈ బట్టగాల్చి మీదేసే ప్రయత్నం బీఆర్ఎస్ మీద చేస్తారు. కానీ ఇక్కడ ఏంటంటే కడిగిన ఆనిముత్యాలు ఆ మొత్తం శుద్ధపూసలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఏం చేస్తాయంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రాజెక్టుకు సంబంధించి రిపేర్లు చేయంటే అబ్బో నేను బోను సిగ్గుపడతాయి అన్నట్టు. ఇవి తెలంగాణ జీవితాలతోని తెలంగాణ ప్రజల రైతాంగ జీవితాలతోని ఆడుకుంటుంది దుర్మార్గమైన నీచమైన ప్రభుత్వం. ఈ మాటలు ఎందుకంటానంటే బరాబరే అంట. అరే ఎంత దారుణమైన రైతులు అల్లాడిపోతా ఉంటే మళ్ళీ బోర్లత్తా అంటే కనీసం మానవత్వం మర్చిపోయిన సిగ్గులేని సన్నాసులు వీళ్ళు. ఎస్, ఇంత దారుణంగా జరుగుతూ ఉంటే ఏం చేస్తున్నారు మీరు అసలు? అరే నా మీద పెట్టిన ఫోకస్ ఇంకా ప్రజల మీద పెట్టరా సన్నాసి. నేనేదో పాపం మంచి చేస్తారు కదా అని గద్దెని ఎక్కితే మీకు ఎట్లా వచ్చినాయంటే ఆంబోతుకొచ్చిన మదాలు వచ్చినాయి ఒక్కొక్కడికి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రాజెక్టులు అన్నీ ఎట్లా దాన్ని రిపేర్ చేసి తెలంగాణ ప్రజలకు నీళ్ళు అందించుర్రా అంటే వాని మీద ఫోకస్లు, వీని మీద ఫోకస్లు, ఆ ఫోకస్లు, ఈ ఫోకస్ ఏం చేస్తున్నది ప్రభుత్వం? ఐదేమన్నా ఒక రాష్ట్ర ప్రభుత్వంతో పోరాటం చేస్తున్నా. ఆఫ్టర్ ఆల్ నువ్వు పెట్టే కేసులు ఎంత నా ఊసిపోయిన ఇంటికతో సమానం. నువ్వు నువ్వేమన్నా సీఎం కల్వకుంట్ల చంద్రశేఖర్ అంటే తోపు అనుకుంటున్నావా? అది ఒరిజినల్ సింహం. నువ్వు బయటికి కనిపించే మేకపోతు గాంభీర్యంలో ఉన్న సింహం, గుర్తుపెట్టుకో ఇది. అరే ప్రాజెక్టులకు సంబంధించి అసలు చేసేది లేదు, పాడు లేదు. ఇక చూడు రామరెడ్డి పరిస్థితి మళ్ళొచ్చే. ఇప్పుడు రామరెడ్డి దగ్గర పోవాలి మనం. ఇక చూడు వీళ్ళు రిపోర్ట్లు అయ్యారు. ఇంకోటి ఏంది, ఇక బీజేపీలో టికెట్ల మంటలు, తొమ్మిది మందితో తొలి జాబితా, రాష్ట్ర ముఖ్య నేతల అసంతృప్తి. హైదరాబాద్లో మొగడే లేడా అని రాజాసింగ్ వ్యాఖ్య. మల్కాజ్గిరిలో అలకబూనిన పలువురు నాయకులు. నాగర్ కర్నూలు, జహీరాబాద్లోని అసంతృప్తి సెగలే. మెదక్, ఆదిలాబాద్, మహబూబ్ నగర్ల టికెట్లపై ఉత్కంఠ. హర్షవర్ధన్ గుడ్ బై. ఇక టికెట్ నిరాకరణతో బీజేపీకి కేంద్ర మాజీ మంత్రి రాజీనామా. లోక్సభ అభ్యర్థుల తొలి జాబితాలో పార్టీలో చిచ్చు. పోటీ నుంచి తప్పుకున్న అభ్యర్థి పవన్ సింగ్. ఇక నితిన్ పటేల్ది అదే దారి. తొలి లిస్టులో నితిన్ గడ్కరీ పేరెందుకు లేదు ఉద్ధవ్ ప్రశ్న అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి. మీకు అదే కాదు, తెలంగాణలో ఈ సికింద్రాబాద్కు సంబంధించి సికింద్రాబాద్కు సంబంధించిన అభ్యర్థులలో భారతీయ జనతా పార్టీకి సంబంధించిన అభ్యర్థి ఉన్నాడా కిషన్ రెడ్డి? కిషన్ రెడ్డి ఏమన్నాడట అంటే, నాకు విశ్వసనీయ వర్గాల సమాచారం అందింది ఏంటంటే, అసలు నేను సికింద్రాబాద్ నుంచి పోటీ చెయ్యా, నాకు వద్దు నాయన, నాకు భారతీయ జనతా పార్టీ జాతీయ స్థాయి అధ్యక్ష పదవాన్ని ఇయ్యారి, లేకపోతే ఇంకేదన్నా గవర్నర్ గిరిలో ఓనేకి నేను సిద్ధంగా ఉన్నా కానీ దయచేసి నిన్ను మళ్ళీ పోటీ చేయమని, అక్కడ గెలుస్తాననే నమ్మకం లేదు అంటూ కూడా చెప్పినాయి. ఇప్పటికీ అక్కడ బీఆర్ఎస్ అభ్యర్థి అంటే ఇంకెవరు చెప్పలే. కాంగ్రెస్ పార్టీ నుండి మాత్రం బొంతు రామ్మోహన్ పేరు అయితే గట్టిగా వినబడుతుంది, ఆయన పోటీ ఫిక్స్ అయిపోయిందట. ఇంకొకటి ఏంటంటే వీళ్ళిద్దరికీ సంబంధించి కూడా మనం దాన్ని టాలీ చేయాలి. తెలంగాణ ఉద్యమకారుడు ఒకవైపు, మరోవైపు కేంద్ర మంత్రిగా పనిచేస్తున్న కిషన్ రెడ్డి. మరి కిషన్ రెడ్డి వద్దు నేను పోటీ చేయనన్నా అంటే ఆయనకు క్లారిటీ ఉంది అక్కడ ఓడిపోతామని. మరి బొంతు రామ్మోహన్ సంబంధించి ఆ రంగంలోకి దిగితే ఏం జరుగుతుంది అనేది ఒక ట్విస్టు. ఎందుకు అంటే సికింద్రాబాద్ ప్రజలకు సంబంధించి దీన్ని ప్రజలు అడగాలి, అసలు ఏంది మీ ఎప్పుడన్నా మీ ఆ కేంద్ర మంత్రి గారు ఇంటింటికి వచ్చిండా, ఏమన్నా చేసిండా, ఇన్ని సంవత్సరాల కేంద్ర మంత్రిగా ఉన్నాడు కదా, ఏం జరిగింది అభివృద్ధి అనేది కూడా అడగాలి ఒకసారి. పార్లమెంటుకు సంబంధించి సికింద్రాబాద్ బరిలో ఇప్పుడు అటు కాంగ్రెస్ పార్టీ నుండి అయితే నాకున్న విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం కాంగ్రెస్ పార్టీ నుండి బొంతు రామ్మోహన్ కన్ఫామ్ అయిపోయిండు. బొంతు రామ్మోహన్ వర్సెస్ అక్కడ ఏంది కిషన్ రెడ్డి. మరి బీఆర్ఎస్ పార్టీ ఎవరు అనేది ఇంకా క్లారిటీ లేదు కాబట్టి అది కొద్ది క్షణాలు పక్కన పెడదాం. సరే, ఈ ఇద్దరి మధ్య చూసుకుంటే మాత్రం ఖచ్చితంగా నువ్వా నేనా అన్న ఫైట్ అయితే లేదా, ఆడ వన్ మ్యాన్ షో అవుతుంది అనుకుంటాను. ఎందుకంటే కిషన్ రెడ్డి అంత క్లారిటీగా నాకు టికెటే వద్దు అన్నాడు మొర్రో అనేది మనకి అందింది అంటే సమాచారం గవర్నర్ గిరా లేకపోతే జాతీయ అధ్యక్ష పదవా లేకపోతే ఇంకో పదవి ఇచ్చిర్రు నేను సైలెంట్గా ఉంటా కానీ ఈ పంచాయతీ నా వల్ల కాదు అని ఆ చెప్పనైతే చెప్పిండట. మరి అది ఎంత నిజం వరకు ఎంత అబద్ధం అనేది మన కిషన్ రెడ్డి అన్ననే ప్రెస్ మీట్ ఎట్టి చెప్పాలి, లేకపోతే అది తెలంగాణలో బూమ్ బూమ్ అవుతుంది, ఇక వాళ్ళ ఇష్టం. ఇక దాంతో పాటుగా ఇంకొక మనిషి ఇక చూసిర్రు కదా గిరి, పంట దూప తీర్తలేదు. నల్గొండ జిల్లా చిట్యాల మండలం చిన్న కాపర్తిలో ట్యాంక్ ద్వారా పొలానికి నీరు పెడుతున్న రైతులు, నీరందక ఎండిపోయిన పొలంలో మేస్తున్న గేదె అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అయిపోయింది తెలంగాణ, ఎవడి పాలయ్యింది రో తెలంగాణ, ఎవడేలుతున్నాడు రో తెలంగాణ, నాడేమో జై తెలంగాణ అననోడు తుపాకులు పట్టుకొని బయలుదేరినోడు ఇవాళ తెలంగాణ వెళ్తాడు.
చెప్తున్నా కదా తెలంగాణ ప్రాంత బిడ్డలారా, మీరు ఇప్పటికైనా యుద్ధం ప్రకటించాల్సిందే. మీరు కనుక ఇట్లనే ఉండి ఏ ఏమైతుంది అని అనుకున్నారనుకో, తెలంగాణలో పూర్తి స్థాయిలో కూడా భవిష్యత్తులో చాలా భయంకరమైన పరిస్థితులు ఏర్పడతాయి. రానున్న పరిస్థితులలో ఇప్పుడు మీరు కేవలం ఇక్కడ గేదెలనే వదిలేలు, ఆ తర్వాత మనం ఊళ్ళ మీద వాడి అడుక్కోవాల్సిన పరిస్థితులు కూడా వస్తాయి. నీళ్లు లేవు, పంటలు పండాయి, మళ్ళీ కరువులు తాండవిస్తాయి. ఏమవుతుంది? అయితే ఊళ్ళ మీదకి పోయి వాడుకోవడమా, లేకపోతే ఆ బువ్వ కోసం దోపిడీ దొంగలుగా మారడమా? గివే జరుగుతాయి. వాస్తవం అండి. ఎంత దారుణమైన పరిస్థితి ఇది. ఏ చూడుర్రి ఎంత ఎంత ఘోరం. వెనకట ఈ గీ ట్యాంకులతోనే నీళ్లు తెచ్చుకునేది ఇళ్ళకి, ఇప్పుడు పంట పొలాలకు గవే గవే అయిపోతున్నాయి. ఇక మీరే ఆలోచించుర్రి తెలంగాణ బిడ్డలారా, ఎంత కష్టం వచ్చే నా రైతన్నకు, ఎంత బాధ అవుతుంది ఇగో చూడుర్రి. తెలంగాణ బిడ్డలందరూ కూడా ఆలోచించాలి. ఏంది గండ్రే సత్తన్న ఇదేందన్నా, న్యాయం చేస్తాడని ఓటేస్తే ఇల్లు కూల్చిండు. భూపాల్పల్లి ఎమ్మెల్యేపై స్థానిక ప్రజల ఆగ్రహం. ఇంటి కబ్జాకు ఎమ్మెల్యే అనుచరుడి ప్రయత్నం. ప్రహారీ కూడా కూల్చేసిన కౌన్సిలర్ కొడుకు. తనను ఎమ్మెల్యే సత్తన్ననే పంపిండని చెప్పిన మహేందర్ బాధిత కుటుంబాన్ని చంపేస్తామని బెదిరింపులు. ఇక ఈ నిజంగా చెప్తున్నాను, ఇది ఇందిరమ్మ రాజ్యం అయితే ఏది ఏది నా నా దాన్ని ఏమంటారు, నా చెప్తూ నేనే కొట్టుకుంటాను. ఇది ఇందిరమ్మ రాజ్యంగా రౌడీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, హింస రాజ్యం. నేను చెప్తున్నా కదా, నీ రాజ్యం ఇదే. కాంగ్రెస్ ప్రభుత్వం అనేది నాకు తెలిసి అత్యంత ఘోరమైన నీచమైన ప్రభుత్వం తెలంగాణలో. ఎందుకు ఈ మాట అంటే అంటే దానికి రుజువులు ఉన్నాయి. కొడంగల్ నియోజకవర్గంలో రైతుల అరెస్ట్, ఆటో డ్రైవర్ల ఆత్మహత్యలు, రైతుల ఆత్మహత్యలు, దాంతోపాటు జర్నలిస్టుల మీద అక్రమ కేసులు, జర్నలిస్టుల మీద దాడులు, బెదిరింపులు, భయపెట్టడాలు. గివా గివా మీరు చెప్పే నీతులు, గివా మీరు చేసే కథలు. ఏంది ఇది? చూడవాయా సత్తన్న ఏందన్నా భూపాలపల్లి బెదిరిస్తారా, చంపేస్తారా? ఒక్కడ ఇవాళ చంపేస్తా. ఇగో నేను నిన్న ఒక చిన్న ఇంటర్వ్యూకి పోయినా, పోయినప్పుడు అక్కడ చిన్న ఇష్యూ ఏంటంటే, అక్కడ ఒక తండ్రికి సంబంధించిన, మీ తండ్రిని కొట్టిల్లు కదా, ఎవరు కొట్టిల్లు అని నేను అడిగితే గూండాలు కొట్టిర్రు అని. మరి నువ్వేం చేస్తున్నావు అంటే పెద్ద పెద్దగా అయిపోయినాక నేను కూడా వాళ్ళని కొడతా అంటాను. ఒక తరానికి ఒక హిప్నాటిజం చేసినట్టు మైండ్లో ఎక్కిచ్చేసినావు నువ్వు. ఒక ప్రభుత్వం, దానికి బాధ్యులు ఎవరు? కాంగ్రెస్ ప్రభుత్వం. చీ అనిపించింది. ఆ పిల్లాడు ఒకటే అన్న, ఎట్లా తెలుసా, సలా ఏడ్చుకుంటా కాదు, మళ్ళా పౌరుషంగా చెప్తున్నాడు. ఇక చూడుర్రి మీ ఎమ్మెల్యేలకు సంబంధించి ఎట్లున్నది ఏం కథ అనేది చూడుర్రి తెలంగాణ బిడ్డలారా. ఏం ఎమ్మెల్యేలు, ఏం కథ, ఏం లక్షణం, ఏంది ఇది?
మళ్ళీ ఇంకోటి, బస్సులో మంత్రికి సీటు దొరకలే, చివరికి ప్రయాణికులే చోటు ఇచ్చారు అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఏంది, రాష్ట్ర రవాణా మంత్రి పొన్నం ప్రభాకర్ ఆర్టీసీ బస్సులో ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఆదివారం ఉదయం నుంచి మహబూబ్ నగర్ వెళ్తున్న బస్సు ఎక్కి అందరినీ ఆశ్చర్యపరిచారు. కాసేపు వాళ్ళతో ముచ్చటించారు. బస్సు ప్రయాణంలో రద్దీ కారణంగా ఆయన కాసేపు నిల్చొని ప్రయాణం చేయాల్సి వచ్చింది అంటూ కూడా చెప్పి, ఏం లేదు, అది పబ్లిక్ పబ్లిసిటీ స్టంట్ అంతే, ఏం ఉండదు అలా. నన్ను అడుగురు నేను చెప్తా, పబ్లిసిటీ స్టంట్ తప్ప ఏం ఉండదు. కరీంనగర్ గులాబీ కరీంనగర్లో గులాబీ లోక్సభ శంకరావు అంటూ కూడా మరో అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇగో సంజయ్ చేసింది ఏమీ లేదు. ధర్మపురి కరీంనగర్ ఎంపీ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు సంజయ్ పేవి నిజామాబాద్ ఎంపీ ధర్మపురి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆయన చేసింది ఏమీ లేదని, ఎన్నికలలో విజయాలు పార్టీ సమిష్టి కృషి వల్లే సాధ్యమేనే అని చెప్పుకొచ్చారు. అసెంబ్లీ ఎన్నికలకు ముందు సంజయ్ రాష్ట్ర అధ్యక్ష పదవి నుంచి తీసేయడం వల్లే పార్టీ గ్రాఫ్ పడిపోయిందన్న వ్యాఖ్యలు సరికాదని అన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీ నాలుగు లోక్సభ సీట్లు గెలిచినట్లుగా బండి సంజయ్ అధ్యక్షుడిగా లేరని కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. బీజేపీలో మంటలు రాసుకుంటున్నాయి, నువ్వెంత అంటే నువ్వెంత, నీదేంది అంటే నీదేంది, ఇక చూడు నా దారి నేను చూసుకుంటా అయిపోయా. బీజేపీకి సంబంధించి ఎంపీ సోయం అల్టిమేటం ఇచ్చేసిండు. ఇక దాంతోపాటు నిన్న మీరేంది మన గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ ఓవైపీ ఓవైసీపై పోటీ చేసే ఓవైసీ పైన పోటీకి చేసే మొనగాడే లేడా కిషన్ రెడ్డిని ప్రశ్నించిన రాజాసింగ్ మాధవిలత ఎంపికపై భయంకరమైన అసంతృప్తిని ఎలగక్కిండు. భయంకరంగా అంటే భయంకరంగా నేను చెప్తున్నా కదా, బీజేపీ పని అయిపోతుంది, కాంగ్రెస్ పని అయిపోతుంది, నేను చెప్తున్నా కదా. ఈ రెండు పార్టీలు దేనికి పని, అల్లం బెల్లం సుట్టం పల్లెం ఏ దానికి పనికిరావు. మీరు అనవసరంగా మళ్ళా ఇబ్బంది పడకుర్రి, వచ్చిన తెలంగాణలో ఆగం కాకుర్రి. పార్లమెంట్ ఎన్నికలలో మాత్రం మీరు ఖచ్చితంగా కూడా చెప్తున్నా, భారత రాష్ట్ర సమితి అనే పార్టీ ఉన్నది, అందులో కారు గుర్తు అనేది కాదు, యాది పెట్టుకోరు. అది యాది పెట్టుకుంటే ఏమవుతుంది అన్న అంటే నేను ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఇగో ఈ బోర్ల రామరెడ్డి ఉన్నాడు కదా, ఇలాంటి సంఘటనలు కనబడాయి. ఇగో ఈ ప్రాజెక్టులకు సంబంధించి ఇట్లా ఆగమాగం కావు. మీరు లేకపోతే మాత్రం తెలంగాణలో మాత్రం ఆగమైపోతారు. దయచేసి చెప్తున్న తెలంగాణ బిడ్డలందరికీ, రేపు జరగబోయే పరిస్థితులకు గనక ఖచ్చితంగా ఏం జరిగినా కూడా రేపు భవిష్యత్తులో మాత్రం చాలా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఏది జరిగినా ఏమి జరిగినా కూడా ఒకటే అంశం, రేపు భవిష్యత్తులో గనక ఇదే తెలంగాణలో మనం గోసపడదాం గిట్లనే ఉందాం అనుకుంటే ఇగో మళ్ళొక్కసారి ఈ కరువు కాటకాలు వత్తనే ఉంటాయి. రేపు పొద్దుగాల ఇదే రామరెడ్డిని తీసుకొచ్చి మాట్లాడదాం. మరి రామరెడ్డి ఏం చెప్తాడో కూడా చూడాలి. నేనేమంటున్నానంటే నేను ప్రయాణించాలన్నా నాకు శక్తి కావాలి, ఆ శక్తి తెలంగాణ ప్రజల నుంచి వస్తుంది. నేను ఎందుకు చెప్తున్నా అంటే తెలంగాణ బిడ్డలారా, నేను తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏది చేయాలన్నా నాకు ఒక ఆర్థిక శక్తి కావాలి. ఇది లేకపోవడం వల్ల చాలా రకాలుగా కూడా నాకు సమస్యలు వస్తున్నాయి. దాంతోపాటు అనేక రకాలుగా కూడా ఇబ్బందులు వస్తున్న పరిస్థితి కనబడుతుంది. యావత్తు తెలంగాణ సమాజం అంతా ఒక్క సహకారం అందిస్తే చాలు, ఈ తెలంగాణలో మరో ఉద్యమానికి శ్రీకారం చుట్టే బాధ్యత.